రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట మన తెలుగు రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సందర్భంలో అలనాటి ప్రసిద్ధ రచయిత శ్రీ వక్కలంక లక్ష్మీపతిరావు గారు ఆంధ్ర మహాపుణ్యక్షేత్రాలు అనే పేరుతో ప్రసిద్ధ 11 పుణ్యక్షేత్రాలను వర్ణిస్తూ రచించిన గీతానికి శ్రీ సాలూరి హనుమంతరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన అమరగాయకుడు గాన గంధర్వుడు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మన సుస్వర సంగీత సామ్రాజ్ఞి 6 సార్లు జాతీయ అవార్డు పొందిన శ్రీమతి ఎస్ జానకమ్మ గారితో కలిసి ఆలపించిన మధురాతి మధురమైన పాట. వారిద్దరి స్వరంలో ఈ పాట మనం వింటున్నప్పుడు 11 పుణ్యక్షేత్రాలను మనం ప్రత్యక్షంగా దర్శిస్తున్నామా అన్న భావన కలుగుతుంది. అటువంటి అత్యద్భుతమైన ఆ పుణ్యక్షేత్రాల మహిమను మీకందిద్దామనేటువంటి ఒక చిరు ప్రయత్నంలో నా అతి చిన్న ప్రయత్నం. ఇటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
ఇదే ఆంధ్రభూమి, ఇదే పుణ్యభూమి, ఇది యోగులకు భోగులకు జన్మభూమి. గౌతమి కృష్ణా తరంగాల పులకించు మా తెలుగు సీమలో వెలయు వేలుపులారా, మా ఇలవేల్పులారా. తిరుమల శిఖరాల వెలసిన దేవా, తిరుమల శిఖరాల వెలసిన దేవా, మొరలాలించి లాలించి పాలించరావా, తిరుమల శిఖరాల వెలసిన దేవా, మొరలాలించి లాలించి పాలించరావా, తిరుమల శిఖరాల వెలసిన దేవా. దివి నుండి భువికి దిగి వచ్చినావు, స్వర్గముగా తిరుపతిని వెలయించినావు. దివి నుండి భువికి దిగి వచ్చినావు, స్వర్గముగా తిరుపతిని వెలయించినావు. కొండెక్కి కూర్చున్న శ్రీ వెంకటేశ, శ్రీ వెంకటేశ కొండెక్కి కూర్చున్న శ్రీ వెంకటేశ, అడుగుననే పడి ఉన్న బడుగులను కనవా, ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించరావా, ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించరావా ఓ వెంకటేశ శ్రీ తిరుమలేశ. శ్రీకాళహస్తీశ్వర భూలోక కైలాసవాస మహేశ శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర భూలోక కైలాసవాస మహేశ శ్రీకాళహస్తీశ్వర. సాలి పురుగును పామునేనుగును కన్నప్పను ఏలిన దేవా, సాలి పురుగును పాము నేనుగును కన్నప్పను ఏలిన దేవా, నీ పరీక్షలకు నిలబడలేము, నీ చరణములే శరణన్నాము. ఆ శ్రీకాళహస్తీశ్వర శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబికా సతీ హృదయేశ్వర శ్రీశైల మల్లేశ్వర. పార్థునికి పాశుపతమందించినావే, మాకు నీ చేయూతనందించవేమి. పార్థునికి పాశుపతమందించినావే, మాకు నీ చేయూతనందించవేమి. మనసులో మల్లియలు విరబోయు స్వామి, మనసులో మల్లియలు విరబోయు స్వామి, మా బ్రతకు బాటగా మలచవేమి శ్రీశైల మల్లేశ్వర. బెజవాడ కనక దుర్గమ్మ విశ్వమోహనముగా వెలసినావమ్మ. బెజవాడ కనక దుర్గమ్మ విశ్వమోహనముగా వెలసినావమ్మ. బెజవాడ కనక దుర్గమ్మ. తెలుగు హృదయాలు నీ పూజా సుమాలు, చల్లగా మము చూడు మమ్మ, కడదాకా చల్లగా మము చూడు మమ్మ. బెజవాడ కనక దుర్గమ్మ. అంగీకృత భంగ గంగా తరంగా ఓ కోమలాంగా శ్రీ భీమలింగ. అంగీకృత భంగ గంగా తరంగా ఓ కోమలాంగా శ్రీ భీమలింగ. నీ వెతటుండి నాద కైలాసం దక్షిణ కాశీ ద్రాక్షారామం. నీ వెతటుండి నాద కైలాసం దక్షిణ కాశీ ద్రాక్షారామం. తెలుగు సీమకు వెలుంగులు తగిన ద్రాక్షారామిమి భూ కైలాసం. ఈ ద్రాక్షారామిమి భూ కైలాసం. ఈ ద్రాక్షారామిమి భూ కైలాసం. ఈ ద్రాక్షారామిమి భూ కైలాసం. ఈ ద్రాక్షారామిమి భూ కైలాసం. చిరునవ్వు వెన్నెలలు చెలువములు నిండించి ర్యాలిలో రాళ్ళలో పూలు పూచిన స్వామి. చిరునవ్వు వెన్నెలలు చెలువములు నిండించి ర్యాలిలో రాళ్ళలో పూలు పూచిన స్వామి. కోనసీమ వాస శ్రీ జగన్మోహన, కోనసీమ వాస శ్రీ జగన్మోహన, జోహారు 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 స్వామి శ్రీ జగన్మోహన, జోహారు స్వామి. త్యాగమయ అనురాగమయ భద్రాద్రి నిలయ రామయ్య, త్యాగమయ అనురాగమయ భద్రాద్రి నిలయ రామయ్య, త్యాగమయ అనురాగమయ. అయోధ్య విడి మా అమ్మ సీతతో ఆంధ్రావనికి అరుదించి అయోధ్య విడి మా అమ్మ సీతతో ఆంధ్రావనికి అరుదించితివా. నరుడుగా పుడితే దేవుడి అయినా నానా బాధలు పడవలెనా. నరుడుగా పుడితే దేవుడి అయినా నానా బాధలు పడవలెనా. రామదాసు నాడు కష్టముల ఆదుకున్న ఓ రామయ్య, చీకటిలో తారాడు మాకిప్పుడు వెలుగుదారులను చూపవయ్యా. త్యాగమయ అనురాగమయ భద్రాద్రి నిలయ రామయ్య, త్యాగమయ అనురాగమయ. శ్రీ సత్యనారాయణ హే శ్రీ ఆదినారాయణ, శ్రీ సత్యనారాయణ హే శ్రీ ఆదినారాయణ, శ్రీ సత్యనారాయణ. శ్రీ భూదేవుల సేవలందుచు అన్నవరములో వెలసిన దేవా, శ్రీ భూదేవుల సేవలందుచు అన్నవరములో వెలసిన దేవా. ఆపద మ్రొక్కుల వాడవయి మా పాపై నిలిచిన బంగారు కొండ, ఆపద మ్రొక్కుల వాడవయి మా ప్రాపై నిలచిన బంగారు కొండ. కనుగొనవయ్యా నీ వారము మము, కనుగొనవయ్యా నీ వారము మము, కన్నుల వెన్నెల నిండా. శ్రీ సత్యనారాయణ శ్రీ ఆదినారాయణ. యాదగిరిని సింహాచలమందున వెలసిన లక్ష్మీ నరసింహ. యాదగిరిని సింహాచలమందున వెలసిన లక్ష్మీ నరసింహ. ప్రహ్లాదుడు పిలువగని కంటబడి వరములు సంగిన దయామయా. ప్రహ్లాదుడు పిలువగని కంటబడి వరములు సంగిన దయామయా. ఎదలో నిలిచి ఎంత పిలచినా, ఎదలో నిలిచి ఎంత పిలిచినా, ఎందుకు పలుకవు దయలేదా నరసింహ, దయలేదా. అనంత భూభారము వహింపంగ శ్రీకూర్మములో వెలసిన దేవా. అనంత భూభారము వహింపంగ శ్రీకూర్మములో వెలసిన దేవా. చేకొనుమివే మానతులు నతులు, చేకొనుమివే మా నతులు నతులు, చేకొనుమివే మా నతులు నతులు. శ్రీనాథ భూనాథ, శ్రీనాథ భూనాథ, శ్రీకూర్మనాథ. జగదేక పావన సూర్యనారాయణ ప్రత్యక్ష దైవ మా భూలోక బంధు. జగదేక పావన సూర్యనారాయణ. భక్తజన హృదయాలు పద్మమ్ములై విరియారస విల్లిని నీవు వెలసినావా. భక్తజన హృదయాలు పద్మమ్ములై విరియారస విల్లిని నీవు వెలసినావా. అంజలింతుము దేవ మమ్మేలుకోవా. జగదేక పావన సూర్యనారాయణ ప్రత్యక్ష దైవ మా భూలోక బంధు. జగదేక పావన సూర్యనారాయణ ప్రత్యక్ష దైవ మా భూలోక బంధు. జగదేక పావన సూర్యనారాయణ. సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.